Welcome to my channel. ఈరోజు పత్తికొండ సంతలోన ఈ ఎద్దులు చూపించడం జరిగింది. ఎవరన్నా దేవనకొండ.
అనుకోండి.
ఏం రేట్ చెప్పినావన్నా? ఒకటి ఒకటి అరవయా? ఏం పనుల మీద ఉన్నాయి? సవాల్పోయినా సవాల్పోయినా ఒకటి అరవై దేవనకొండ. ముక్కుకే ముక్కుదాడి ఏం కాదు, దానికేమవుతుంది. సీమ్ ముక్కు బెదిరే నాన్న, దిగేటప్పుడు మామూలు ఏం కాదులే. అన్నా ఏం రేట్ అన్నా?
యాభై ఆరు చెప్తున్నామన్నావు.
యాభై ఆరా?
ఎవరన్నా దేవనమన్నా అన్నావు.
దేవనమండ యాభై ఆరు. ఫోన్ నెంబర్ చెప్తావా? ఇక్కడ చూడు, నీ నెంబర్ చెప్పు.
తొంభై పది నలభై అరవై పదమూడు.
తొంభై పది నలభై అరవై పదమూడు. ఇక్కడ కనిపిస్తున్న ఎద్దు యాభై ఆరు చెప్పినాడు. కావాల్సిన వాళ్ళు ఈ నెంబర్కి ఫోన్ చేయొచ్చు. అడగాలి కదా.
ఇద్దరు పెట్టండి ఒకటే పరి.
యా ఊరు అన్నవి? పల్లెదొడ్డ. ఏం రేట్ చెప్పినావు? ఒకటి నలభై, ఒకటి ఎనభై. పల్లెడ్లు ఏమైనా రేట్ వచ్చేసి ఒకటి ఎనభై చెప్తున్నాడు. మీ ఫోన్ నెంబర్ చెప్పు కొద్దిగా. మీ మంచి ఏమన్నా ఇక్కడ కనిపిస్తున్న ఎద్దుల చేత ఏం చెప్తారో ఈ రైతుని అడిగి కనుక్కుందాం. అన్నా యా ఊరు ఇవి?
పెదలంపల్లె పెదలంపల్లె
అది ఎద్దుల నాగంపల్లి. ఏం రేట్ చెప్పినారన్నా?
లక్ష ముప్పై.
లక్ష ముప్పై. ఫోన్ నెంబర్ చెప్పవా?
పోలీసులు
మీ నెంబర్ చెప్తాము.
తొంభై పది అరవై మూడు ముప్పై రెండు.
ఎద్దుల నాగంపల్లి. ఎన్ని పండ్ల మీద ఉన్నాయన?
వేసాయి.
వేసినాయా? సగల్పినాయా? బాగున్నావు లేదు.
చెప్తాం నీ నెంబర్ చెప్పు.
డెబ్బై ఐదు అరవై తొమ్మిది అరవై ఏడు తొంభై నాలుగు డెబ్బై.
ఏ ఏం రేట్ చెప్పినావా వాటిని?
వంశీ.
వంశీ ఇచ్చే రేటు ఎద్దుల లక్ష ముప్పై.
లక్ష ముప్పై.
ఎవరు అంటే దొంగ ఏది వెంగనాంపల్లె.
వెంగనాంపల్లి. వెంగనాంపల్లి.
సరే సరే, ఈ నెంబర్ ఫోన్ చేసి కావాలంటే పిల్లోనికి చెప్పినావన్నా రైతా? అవు యూట్యూబర్లే.
ఒకటి నలభై ఐదు.
ఒకటి ఒకటి నలభై ఐదు.
ఒకటి నలభై ఐదు.
మూడు ఎద్దులు అన్న కోడదుల్లో. ఎన్ని పళ్ళ మీద ఉన్నాయి?
పనులు
పనులు వేసలేదు. పాల పాల పళ్ళుల్లా. ఓకే కరెక్ట్ అన్న. ఫోన్ నెంబర్ చెప్పువా?
తొంభై ఐదు సున్నా రెండు ఎనభై ఐదు ఇరవై ఒకటి డెబ్బై తొమ్మిది.
తొంభై ఐదు సున్నా రెండు ఎనభై ఐదు ఇరవై ఒకటి డెబ్బై తొమ్మిది. కావాల్సిన వాళ్ళు ఈ నెంబర్కి ఫోన్ చేయగలరు. ఏం రేటు పెద్ద మనిషి? ఏం రేటు చెప్పినావు? ఒకటి ముప్పై ఐదా? ఎన్ని పనుల మీద ఉన్నాయి? ఆరు పనుల మీద ఉన్నాయా? ఇక్కడ కనిపిస్తున్న ఈ రేటు ఒకటి ముప్పై ఐదు, ఒక లక్ష ముప్పై ఐదు వేలు చెప్తున్నాడు. మీకు కావాల్సిన వారు పెద్ద మనిషి ఫోన్ నెంబర్ చెప్పువా? ఫోన్ నెంబర్ తెలుదా నీకు? ఫోన్ గిన్ లేదా? మరి ఎవరైనా ఫోన్ చేయాలనుకుంటే ఎట్లా? ఎవరైనా ఫోన్ చేయాలనుకుంటే ఇద్దరు చూసి నువ్వు నువ్వు చెప్పు.
తొమ్మిది మూడు ఆరు ముప్పై మూడు సున్నా ఒకటి అరవై తొమ్మిది.
తొమ్మిది మూడు ఆరులో ముప్పై మూడు సున్నా ఒకటి అరవై తొమ్మిది. సర్లేనా, మీకు కావాల్సిన వాళ్ళు ఈ నెంబర్కి ఫోన్ చేయండి. నీ పేరేమన్నా?
సురేష్. సురేష్.
సురేష్. యా ఊరు అంటే?
కొత్తపల్లి.
కొత్తపల్లి. ఓకే, thank you అన్నా.
మనం దింపేద్దాం రాని.
ఎవరు పెద్దయా? పాలకుర్తే. ఏం రేట్ చెప్పినావు?
లక్ష నలభై ఐదు.
లక్ష నలభై ఐదా? ఎన్ని పనుల మీద ఉన్నాయి?
పల్లా దేశ పల్లా దేశ.
పనులు అన్నీ సలగాలి పనివే. ఇక్కడ కనిపిస్తున్న రైతు పేరు పెద్ద అంటే ఏం? ఇక్కడ కనిపిస్తున్న ఈ రైతు పేరు మద్దిలేటి. ఈ జత వచ్చేసి లక్ష నలభై ఐదు వేలు చెప్తున్నాడు. మొత్తము పాల పళ్ళు, పాల పళ్ళు కాదు, మొత్తం సవగలిపినాయి. సరే, ఓకే, thank you పెద్ద.
రా ఇదిగురా ఎదుగు
కిలారు సంబంధము కదా?
కిలారు సంబంధమే దాంట్లో మంచిది.
కిలారు కిలారులే, కిలారులో బెరికే.
కిలార్లో బెరికి.
తమ్ముడు ఏం రేట్ చెప్పానా?
యాభై మూడు చెప్తాను.
యాభై మూడా? బా రెండు రెండు సైడ్లు పోతుందా?
ఐదు కనుక
ఏమన్నా ఏంటి తినే
ఒక ఏడు చిన్న సార్లు దానికి
మామూలుగా మరి పోతుంటాయి. ఎన్ని బండ్ల మీద ఉంది?
వేసిందా
సగలిపోయినా వేసిందే అదే.
వేసిందా నాన్ని
యా ఊరంటివి?
రెండు ఎకరాల
పెండేకల్. నీ ఫోన్ నెంబర్ చెప్పవా?
ఎనభై ఆరు ఎనభై ఎనిమిది ఎనభై ఎనిమిది అరవై నాలుగు సున్నా నాలుగు యాభై ఒకటి.
ఎనభై ఆరు ఎనభై ఎనిమిదా ఎనభై ఎనిమిది అరవై నాలుగు సున్నా నాలుగు యాభై ఒకటి. Okay, thank you. ఏం రేట్ చెప్పే పెద్ద? ఒకటి ఒకటి ఎనభై. సవాల్పోయినా ఒకటి ఇరవయా? ఎన్ని బండ్లతో ఉన్నాయి? ఆయన మొత్తం సవాల్పోయినా. యా ఊరంటివి? ఇది కూడా పెండెక్కలేనా? అవునవును, మీ ఇద్దరు తండ్రి కొడుకా? సరే సర్లే, ఫోన్ నెంబర్ చెప్పినాలే. అదే నెంబరే కదా.
కట్టుకొని పడేది ఇరవై లక్షలు తీసుకొని రా ఈ సంతలోన ఖచ్చితంగా ఉంటుంది. ఇంకా ఇరవై లక్షలు పెట్టుకుని నన్ను నాకు నన్ను దొలపో చూపిస్తానని ఆడదానికి ఇంత తప్పు లేకుండా మంచి అయినాక ఎద్దైనాక ఏడ తింటుంటారు పెద్దయ్యా. బా ఏడన్నా వచ్చేటట్టు తెచ్చుకో. ఏడన్నా తిరగండి ధరన యాభై వరకు.
సింగల్
చాటు బాగా పనిచేస్తుంది.
ఫోటో పెడితే కానీ ఫోటోలు కొట్టలే టక్క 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 సింగల్ చూడ ఫోటో ఫోటో పక్కల పోతా ముందర పోయాడు.
ఏం చెప్పినా దీన్ని? మామూలు ఇంకా కులం ఇంకా దాన్ని అన్నది ఏం లేదు. ఇంకా ఆడలు రానిచ్చాడు అన్ని అంటే ఆయన కుళ్ళలు అవి.
ఏ ఎవరు ఏమన్నా వర్క్ దుర్మార్గులు పట్టుకొని పట్టుకోండి ఇప్పుడే మీరే మళ్ళీ దొంగతనం వద్దు మనకు.
అలా సంసారం చేసింటా కదా, ಅವ್ರ దగ్గరికి పోయి నీకు తెలిసే కదా రాణిస్తాం కదా మరి.
ఏ లేదు, మనం వ్యాపారం కాదన్న, మనకైతే వ్యాపారం కాదు, వ్యాపారం వస్తుంది కాదు మనం దండి మొత్తం.
అట్లా
సో పట్టుకో, నువ్వు పట్టుకో.
పట్టుకో, నేను
భూపక్క ఎక్కువ పడుతుంది.
వచ్చేదాన్ని రెండు పక్కలు వస్తుంది.
సొమ్ము ఉండదు, నూరు చెప్తారు. మనం అడిగేదంటే అడగాల ఆప ఊకనే.
గింత ఎదురు పోతున్నా అరవై వేలు.
అరవై వేలు పోతాయి. ఇప్పుడు సీజన్ ఎట్లా వస్తుంది అది?
ఇదేం పెద్ద కొండ, ఇది అందులో వచ్చే రెండు తుక్కులు పోతుంది.
రెండు తుక్కులు పోతుంది అన్నప్పుడు ఇంకా ఆలోచన చేయరాదు నువ్వు. నీకు మనసు నచ్చితే అడగల.